ఈ రోజు ఈవినింగ్ 5కి ఒక వీడియో పోస్ట్ చేయాలి. అది నా వీడియోస్ టైమింగ్ అనమాట. కానీ ఈ రోజు కొంచెం లేట్ అయింది. కొంచెం కాదు, బాగానే లేట్ అయింది. ఇప్పుడైతే 9:30 అవుతుంది. 9:30కి ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఎందుకు ఈ రోజు ఎంత లేట్ అయిందంటే మా ఆయన వచ్చారనమాట డ్యూటీ నుంచి మా ఇంటికి. 20 డేస్ తర్వాత వచ్చారు కదా, ఆయనకి చెప్పాల్సిన కబుర్లన్నీ చెప్పేశాను, చెప్పాల్సిన చాడీలన్నీ చెప్పేశాను, చెప్పాల్సినవన్నీ చెప్పేశాను అనమాట. ఇంకా ఆయనతో తనివి తీరా మాట్లాడేశాను. మాట్లాడేసిన తర్వాత ఆయనకి పని ఉందని చెప్పి బయటకు వెళ్ళిపోయారు. నేనైతే కిందకు వచ్చాను అనమాట మా ఫ్రెండ్స్ దగ్గరికి. అప్పటికే వాళ్ళందరూ చలిమంట వేసుకుని అక్కడ కూర్చున్నారు. నేను కూడా అక్కడ కూర్చొని కొద్దిసేపు వాళ్ళతో కబుర్లు చెప్పుకుని మళ్ళీ ఇంటికి వచ్చేసాను అనమాట. మా ఆయన ఇంటికి వచ్చి నాకు ఇప్పుడు డ్యూటీ ఉంది భోజనం పెట్టు అంటే అప్పటికప్పటికే అండా బిర్యానీ వండేసి పెట్టాను అనమాట. చాలా రోజులు అయింది తెలుసా ఇలా మా ఆయన దగ్గర కూర్చొని భోజనం చేయడం. చాలా మిస్ అయ్యాను ఆయన నేనైతే. మనం ఇంటి దగ్గర ఉండేటప్పుడు 6 months, 7 months, 8 months వచ్చినా సరే వాళ్ళు వస్తారులే అని చెప్పి ఒక ధీమా ఉంటది. అదే ఎక్కడైతే కనుక ఒక 1 వీక్ బయటకు వెళ్ళినా సరే అదొక లాగా ఉంటది, లోన్లీ ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. నాకేనా మీకు కూడా అంతే? నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. మా ఆయన అయితే బిర్యానీ బాగుంది బాగుంది అని చెప్పి తెగ పొగిడేస్తున్నారు. ఈ 20 డేస్ కూడా ఆయన పొగడతల్ని చాలా మిస్ అయ్యాను తెలుసా. ఆయన పొగిడితే వినడం నాకు చాలా ఇష్టం.